నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో దేశవ్యాప్తంగా కులగణన గురించి చర్చ జరుగుతోంది. అన్ని రాజకీయ పార్టీలు కుల గణనను ఇవాళ ప్రధానంగా భావిస్తూ పెద్ద ఎత్తున స్మరిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నరేంద్ర మోదీ అనూహ్యంగా యూటర్న్ తీసుకొని గత ఏడాది మాటలకి ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి పందాకు చాలా డిఫరెంట్గా కనిపిస్తోంది. ఒక్కసారిగా యూటర్న్ తీసుకుని ఆయన కుల గణన నేషనల్ సెన్సెస్లో క్యాస్ట్ సెన్సెస్ చేస్తామంటూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, ఓవైపు పెహల్గావ్ దాడి, మరోవైపు ఉగ్రవాదాన్ని అణచివేసే ఒక పెద్ద ఎత్తున యుద్ధం వచ్చే ఒక మేఘాలు కమ్ముకున్నటువంటి తరుణంలో బీజేపీ వ్యూహం ఏం కనిపిస్తుంది? ఎందుకు ఈ తరహా నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, కులగణనకు సంబంధించి ఇప్పుడు అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి, మరోవైపు కేంద్ర ప్రభుత్వం నేషనల్ సెన్సెస్లో క్యాస్ట్ సెన్సెస్ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఎందుకు ఇప్పుడు ఉగ్రవాదులు అణచివేసే ఒక పెద్ద ఎత్తున ఒక అంశం ఒకటి నడుస్తోంది, చర్చ జరుగుతోంది. మరోవైపు ఖచ్చితంగా యుద్ధం పాకిస్తాన్తో వచ్చే ఒక యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నటువంటి పరిస్థితి, అందరూ ఆ టెన్షన్లో ఉంటే ఇప్పుడు కులగణనకు సంబంధించి ఎందుకు నిర్ణయం తీసుకున్నారనే చర్చ విస్తృతంగా సాగుతుంది. ఎందుకు అంటే మోదీ మాస్టర్ స్ట్రోక్లో భాగమా ఏంటి?
ఇప్పుడు మోదీ మాస్టర్ స్ట్రోక్ కాదండి. ఆల్రెడీ ఇది రాహుల్ గాంధీ మాస్టర్ స్ట్రోక్. నిజానికైతే రాహుల్ గాంధీ ఎప్పుడైతే దేశవ్యాప్తంగా కులగణన జరగాల్సిందే అని పట్టుబడుతూ మాట్లాడుతూ ఆ నినాదంతో ఆయన ముందుకు వెళుతూ వస్తున్న సందర్భంలోనే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది జరిగిన తర్వాత ఇప్పుడు ఆబ్వియస్లీ కేంద్ర ప్రభుత్వం కూడా ఇటువంటి కులగణన చేయవలసిందే అనే కంక్లూజన్కు రాగలిగింది. ఈ కంక్లూజన్ రావడం వెనుక మనం ఏం ఆలోచించాలి అంటే ఈ ఏడాది చివరిలో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ తర్వాత I think కొద్ది నెలలకే బెంగాల్ కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, అంటే ఇది ఒక పొలిటికల్ యాంగిల్. ఇప్పుడు మీకు విదేశీ వ్యవహారాలు, విదేశీ దౌత్య సంబంధాలు, అట్లాగే పాకిస్తాన్తో యుద్ధం వస్తుందా రాదా, ఇండియా పాకిస్తాన్తో యుద్ధం చేస్తుందా చేయదా అనేది ఒక ఇష్యూ ఉంది, బర్నింగ్ ఇష్యూ. బట్ ఆ బర్నింగ్ ఇష్యూ కంటే కూడా నరేంద్ర మోడీ కానీ అమిత్ షా గారు ఎప్పుడైనా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే పొలిటికల్గా మనము దేంట్లో నుంచైనా సరే మనం ప్రయోజనం పొందాలి.
ఎస్.
ఓకే, సో ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక మనం కనుక ఇప్పుడు ఈ కులగణన ఇష్యూ కనుక తీసుకోకపోతే మనకు నష్టం జరుగుతుందన్న ఏదో ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకంటే 1931లో బ్రిటిష్ పరిపాలనలో కులగణన జరిగిందండి. ఆ తర్వాత కులగణన ఇప్పటిదాకా జరగలేదు. అంటే ఆలోచించండి మీరు.
కానీ ఇక్కడ నరేంద్ర మోదీ ఆ దిశగా రాజకీయము, ఎలక్షన్స్ దృష్టిలో ఆలోచించడం తప్పులేదు. కానీ ఇప్పుడు నేషనలిజం అనేది ఒకటి తెర మీదకి వచ్చింది, హిందుత్వ ఎజెండాతో బీజేపీ ముందుకెళ్తుంది. మరోవైపు యుద్ధం కనుక వస్తే గతంలో బాలాకోట్ కానీ లేదంటే అంతకుముందు జరిగినటువంటి ఎపిసోడ్స్ అన్నీ బీజేపీకి కొంత క్రెడిట్స్ ప్లస్ అయినటువంటి సందర్భం ఓట్ల రూపంలో. ఇప్పుడు తాజాగా టెర్రర్ అటాక్ ఏదన్నా ఒకటి వాళ్ళని అంతం చేస్తే, లేకుంటే వాళ్ళని కొట్టేస్తే బలంగా బీజేపీకి ఎట్టి తిరిగైనా ఓట్లు పడే అవకాశాలు ఉన్నాయి కదా. అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కులగణన ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
కాదండి, ఇప్పుడు నేను అందుకే చెప్పింది, విదేశీ పరమైన ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అదొక యాంగిల్, అది డిఫరెంట్ యాంగిల్. అది యుద్ధానికి సంబంధించిన వ్యవహారంలో అంత సులభం కాదు. యుద్ధం చేయడము చేయకపోవడం అనేది అదొక పెద్ద చర్చ. ఎందుకంటే పాకిస్తాన్ చేసిన పహల్గామ్లో చేసిన ఆ టెర్రరిస్ట్ అటాక్ వెనుక పాకిస్తాన్ ప్రమేయం ఉన్నట్టుగా తేలిపోయింది, రుజువులన్నీ వచ్చాయి. దాన్ని ఎవరు కాదన్న డిస్ప్యూట్ లేదు దాంట్లో. బట్ ఇక్కడ పాయింట్ ఏంటి, పాకిస్తాన్తో యుద్ధానికి సంబంధించిన సన్నాహాలు జరుగుతున్నట్టుగా రెండు దేశాల సరిహద్దుల మధ్యలో ఒక ఉద్రిక్తతలు కొనసాగుతున్నమాట నిజమే, దాన్ని ఎవరు కాదనడానికి లేదు. ఇక్కడ ఏంటంటే కులగణన అనేది కులగణన అనే మాట వరకే అది మనము పరిమితమై మాట్లాడితే సరైనది కాదు. కులగణన సామాజిక న్యాయం, రిజర్వేషన్లు, అట్లాగే అన్ని కులాలకు ఈ సమాజంలో అందవలసిన రాజకీయ అధికారంలో వాటా కావచ్చు, లేకుంటే విద్య, ఉద్యోగం తదితర రంగాల్లో వాళ్లకు లభించవలసిన న్యాయం లభించడం కానీ, ఇదంతా కూడా ఏంటంటే సోషల్ జస్టిస్ అనే ఒక బ్రాడ్ ప్లాట్ఫామ్ కింద మనం ఆలోచించాలి. క్యాస్ట్ సెన్సెస్ అనేది ఇప్పటిదాకా ఎందుకు జరగలేదంటే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. సో ఇప్పుడు మనకు 2011లో జరిగినది ఏంటి అంటే జనాభా లెక్కలు. ఓకే, 2011లో జరిగాయి జనాభా లెక్కలు, జరగలేదు.
21లో మళ్ళీ జరగలేదు.
21లో because of corona కారణంగా జరగలేదు అనేది ఒక ఇది ఉందనుకోండి. బట్ 2011లో జనాభా లెక్కలు జరిగాయి కానీ కులాల లెక్కలు జరగలేదు. ఇప్పుడు కులాల లెక్కలకు సంబంధించి అన్ని కులాల్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. అంటే డిమాండ్ ఉంది బాగా. అంటే మా కులం ఎంతమంది ఉన్నాము, లేకుంటే మా వాటా ఏంటి, వాటా ఇన్ the sense అన్నిట్లో నేను చెప్పాను కదా, ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్.
మా వాటా ఏంటి?
అంటే మీకు ఎడ్యుకేషన్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, వగైరా వగైరా అన్ని రంగాల్లో including political power. So political పవర్లో మా వాటా ఏంటి? ఎందుకంటే ఇప్పుడు బీసీలో 52% బీసీలు ఉన్నట్టుగా అప్పుడు 1990లో మండల్ కమిషన్ చెప్పింది. రైట్, ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా, అంతకంటే పెరిగారు అనేది ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. సో ఇది అసలు క్యాస్ట్ సెన్సెస్ అనేది జరగకపోతే, ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో తేలకపోతే వాళ్ళకు రిజర్వేషన్స్ కావచ్చు, లేకుంటే రాజకీయ అధికారంలో వాటా కావచ్చు, లేకుంటే రాజ్యాధికారంలో వాళ్ళ భాగస్వామ్యం కావచ్చు, ఇవన్నీ రావడానికి సాధ్యం కాదు.
కానీ ఇక్కడ ప్రధానంగా కులగణన చేస్తామని కేంద్రం ప్రకటించిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలుకుతున్నాయి, స్వాగతిస్తున్న నిర్ణయం. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బ్రెయిన్ చైల్డ్ గా భావిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా మేము స్వాగతిస్తున్నామన్నారు. మరోవైపు మేము సహకరిస్తామని కూడా చెప్పారు. ఎటువంటి ఇన్పుట్స్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలంటే కూడా ఇస్తామని కూడా ఆయన స్పష్టంగా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎటొచ్చి కేసీఆర్ ఇరకాటంలో పడే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా కేసీఆర్ ఈ వ్యవహారంలో ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి, వాళ్ళ స్టాండ్ చెప్పినటువంటి పరిస్థితి.
అవును.
దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు స్టాండ్ చెప్పినా కేసీఆర్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున స్టాండ్ వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఓవైపు జాతీయ పార్టీగా క్లెయిమ్ చేసుకున్నారు, ఇప్పుడు ప్రాంతీయ పార్టీగా పరిమితమైనటువంటి సందర్భంగా కుల గణన జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి అంశంలో ఇప్పుడు బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి, ఎందుకు సైలెంట్ అయిపోయింది అంటే?
అంటే నాకు తెలిసి వాళ్ళు ఒక డైలమాలో ఉన్నారు, అంటే ఒక అయోమయంలో ఉన్నారు. ఇటు ఒకవేళ కులగణనను సపోర్ట్ చేస్తే రేవంత్ రెడ్డికి రాష్ట్రంలో ఎక్కడ మైలేజ్ వస్తుందోనన్న భయం ఒకటి ఉంది. అట్లాగే మోడీ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, కేంద్ర ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత ఒకవేళ దాన్ని సమర్థిస్తే బీజేపీని సమర్థించినట్టు అవుతుందేమోనన్న ఇంకొక భయం ఉంది. ఈ భయాల వల్ల ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏమీ చెప్పలేకపోతుంది. యాక్చువల్గా ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు whether it is regional party or national party, A party అయినా కూడా ఇవాళ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఈ కులగణన పైన ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అన్ని పార్టీలు స్పందించాయి, వాటికి అనుకూలంగానే స్పందించాయి. కులగణన జరగాల్సిందే, ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధమైన ఆర్థిక అసమానతలు ఉన్నాయి. ఈ ఆర్థిక అసమానతలు ఏమిటి, కులాల పరంగా కూడా చూస్తే చాలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గతంలో ఏ స్థాయిలో ఉన్నారో అంతకంటే ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయారన్నది ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. సో ఈ రకరకాల ఇష్యూస్ అన్నీ కూడా మనం అడ్రస్ చేయాలంటే ఖచ్చితంగా కులాల పరమైన లెక్కలు తేలాల్సిందే అన్నది రాహుల్ గాంధీ పాయింట్.
సో ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీ సైలెంట్ అయింది, నిర్ణయం ప్రకటించలేదు, ఆయన స్టాండ్ ఏంటి తెలియదు. మరి కనీసం కేంద్రం చేసే సెన్సెస్లో ఆయన పాల్గొంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి నిర్వహించిన దాంట్లో 2 సార్లు ఆప్షన్లు ఇచ్చినా కూడా కేసీఆర్ పార్టిసిపేట్ చేసినటువంటి దాఖలాలు లేవు, కవిత పార్టిసిపేట్ చేసింది. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ అంటే చేసే కులగణనలోనైనా కనీసం కేసీఆర్ పార్టిసిపేట్ చేస్తారా? ఆయన వివరాలు వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి అంటే ఒక పార్టీ సారథి, ఆయన ఎబో the all అనుకుంటాడు ఆయన. అంటే నేను అందరికంటే ఎక్కువ వాడిని అనే రకమైన వ్యక్తి, అంటే ఆ రకమైన భావజాలం ఉంటుంది ఆయనకు. అంటే నేను చెప్పదలుచుకునే సూటిగా చెప్పదలుచుకుంటే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే, మహాత్మా గాంధీ కంటే, లేకుంటే జవహర్లాల్ నెహ్రూ కంటే కూడా నాకు ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి. అసలు ఈ దేశాన్ని మొత్తాన్ని, ఈ దేశంలో గుణాత్మక మార్పు రావాలి, లేకుంటే ఈ దేశం మొత్తం సర్వనాశనం అయిపోతుంది అనే ఒక భావన, ఒక రకమైన ఆలోచనతో ఆయన ఉంటాడు. ఆయన అందువల్ల ఆయన పట్టించుకోడు. మోడీ అంటే don't care అంటాడు, రేవంత్ రెడ్డి అంటే హే బచ్చగాడు అనే టైప్లో ఉంటాడు.
అందుకని ఆయన పేరు కూడా తీయట్లేదు కదా.
అదేనండి, రేవంత్ రెడ్డి అంటే బచ్చగాడు, మోడీ అంటేనేమో మోడీ అంటూనికి అసలు ఏమీ ధమాక్ లేదు అనే టైప్లో కేసీఆర్ ఉంటాడు కనుక కేసీఆర్ స్పందించకుండా ఉన్నాడని నాకు. కానీ రాజకీయంగా మాత్రం బీఆర్ఎస్ పార్టీకి భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. కులగణనకు సంబంధించిన పాయింట్ ఆఫ్ నేను ఇంతకుముందు చెప్పా డీటెయిల్గా. అది కేవలం క్యాస్ట్ సెన్సెస్ అంటే అదొక్కటే కాదు, దాంట్లో సామాజిక న్యాయం, రిజర్వేషన్స్ వగైరా వగైరా చాలా అంశాలు దాని చుట్టూ ముడిపడి ఉన్నాయి. సో ఆ పర్టికులర్ అంశానికి కనుక మీరు మద్దతు ఇవ్వకపోతే మీరు సమాజంలోకి రేపొద్దున ఏ ఎన్నికలకు వెళ్ళాలన్నా, లేకుంటే ఏ రకమైన కార్యక్రమంలో పాల్గొనాలన్నా మీరు ప్రజలకు ఎటువంటి జవాబు ఇస్తారన్నది ప్రశ్న. సో ఇక్కడ జరిగింది ఏంటి, మళ్ళీ బీఆర్ఎస్కు ఒక అడ్వాంటేజ్ అనుకుంటే కవిత అడ్వాంటేజ్ ఇప్పుడు. ఎందుకంటే కవిత ఏం చేశారంటే ఆమె ఈ పర్టికులర్ ఆమె ఎజెండా తీసుకునే ముందుకెళ్తున్నారు. కులగణనలో పార్టిసిపేట్ చేయడం కానీ, అట్లాగే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్స్ విషయంలో ఆమె వివిధ సమావేశాలు కార్యక్రమాలు నిర్వహించడం కానీ, అండ్ మొన్న మేడే నాడు ఆమె మాట్లాడిన మాటలు మనకందరికీ తెలుసు, మనం వీడియో కూడా చేసాం.
అవును, సామాజిక తెలంగాణ కోసం.
ఇది సామాజిక న్యాయం మనం సాధించుకోలేకపోయాం. సో అంటే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాం, భౌగోళిక తెలంగాణ సాధించుకున్నామని చేసిన వ్యాఖ్యలు దేనికి కిందకి వస్తాయంటే ఈ కులగణన సపోర్ట్గానే కనిపిస్తాయి మనకు. ఓకే, అందువల్ల ఏంటంటే ఒక రకంగా ఇప్పుడు రేపు పొద్దున అనొచ్చు, ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలు ఆమె వ్యక్తిగతమైనవి అని చెప్పడానికి వీళ్ళకి వీలు పడదు, ఎవరికి, కేటీఆర్ కానీ కేసీఆర్కు కానీ.
అవును.
అదే సమయంలో ఆమె కామెంట్స్ను ఖండించను లేరు. అదే సమయంలో దాన్ని అట్లా వదిలిపెట్టేస్తే కవిత మాట్లాడింది కదా, ఆమె మాట్లాడితే మా పార్టీ విధానమే అని కూడా రేపు పొద్దున ఏమైనా అంటే కూడా మనం ఏం చేయలేం. ఇప్పుడు మనం ఇప్పటిదాకా పార్టీ హైకమాండ్ అంటే బీఆర్ఎస్కు సంబంధించినంత వరకు, ఇది బీఆర్ఎస్కు సంబంధించినంత వరకు పార్టీ హైకమాండ్ అంటే కేసీఆర్, ఆ తర్వాత కేటీఆర్, వాళ్ళిద్దరు చెబితేనే అది పార్టీ విధానంగా మనం అందరం భావిస్తున్నాం. సో ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ఎటువంటి రోల్లో లేకపోయినా కవిత ఇటువంటి వైఖరి తీసుకోవడం, ఈ రకమైన మాట్లాడడం అనేది నాకు తెలిసి కేవలం మీడియాలో కొంత స్పేస్ కోసం మాట్లాడడం నేను అనుకోవడం లేదు. అది కేసీఆర్ సూచనల మేరకే ఆమె ఒక స్ట్రీమ్ లాగా, అంటే బీఆర్ఎస్ లైన్లోనే ఇంకొక స్ట్రీమ్ లాగా ఈ సామాజిక తెలంగాణ అనే ఉద్యమం తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనం భావించాలి. అందువల్ల బీఆర్ఎస్ సైలెంట్గా ఉన్నా రేపొద్దున కవిత చేసిన వ్యాఖ్యల్ని పార్టీ ఓన్ చేసుకునే అవకాశాలు మనం తోసిపుచ్చడానికి లేదు.
Okay sir, thank you. So మొత్తం మీద కేసీఆర్ ఎందుకు సైలెంట్గా మారిపోయారు కులగణన విషయంలో అనేది మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.